భలే మంచి రోజు, పసందైన రోజు, మా ప్రియక చికెన్ సూపు చేస్తుంది ఈరోజు, భలే మంచి రోజు.
హే జేమ్స్, ఏంటి మంచి హుషారు మీద ఉన్నావు? నీకు విషయం తెలుసా, బొడ్డోడికి సైక్లోన్ వల్ల ఈరోజు కూడా స్కూల్కి సెలవు. జాగ్రత్త మరి.
జాక్, ఈరోజు మనకు రిస్క్ లేదు జాక్. ప్రియకకు యాభై మంది సబ్స్క్రైబర్లు వచ్చారని chicken marag soup చేస్తుంది జాక్.
జేమ్స్, chicken marag సూపా? మామూలుగా mutton marag అని విన్నానే, నువ్వేంటో chicken marag అంటున్నావు.
ఆమెదో యాభై మంది సబ్స్క్రైబర్లు వచ్చారని చికెన్ సూప్ పెట్టుకుంటుంటే chicken marag soup చికెన్తో చేస్తారా మటన్తో చేస్తారని అడుగుతున్నావు. నీకేమైనా న్యాయంగా ఉంది జాక్?
హాయ్ అండి, welcome back to our channel Priyamaina Ruchulu with Priya. ఈరోజు మన ఛానల్లో చికెన్తో chicken marag ఎలా చేయాలో చూస్తాం. కావలసిన పదార్థాలు: ghee, salt, turmeric, pepper powder, ginger garlic paste, onion, cashew nut, badam, pista, mint, coriander, cumin, cinnamon, bay leaf, chilli, Marathi మొగ్గ, పెప్పర్ కార్న్, జీడిపప్పు పేస్ట్, కర్డ్. స్టవ్ మీద కుక్కర్ పెట్టి హీట్ అయ్యాక త్రీ స్పూన్స్ గీ వేసి హోల్ గరం మసాలా వేసి కట్ చేసుకున్న టూ చిల్లీస్, ఆనియన్స్ వేసి ఆనియన్ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసి టర్మరిక్, రుచికి సరిపడా సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కర్డ్ వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
Dry nut paste, five hundred M L water, కొత్తిమీర, పుదీనా వేసుకొని ten to fifteen minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లేదా కుక్కర్ విజిల్ పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే chicken marag ready. Thank you for watching my videos. Please do subscribe to our channel Priyamaina Ruchulu with Priya.